ఓం నమో వెంకటేశాయ. చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసే ఒక రహస్యాన్ని మీతో పంచుకోనా ఇవాళ. దాసభక్తికి ప్రతీక గరుడు. శివయ్యకు నందీశ్వరుడెలాగో శ్రీ మహావిష్ణువుకి గరుత్మంతులు వారు అలాగా. భక్తుడికి స్వామికి మధ్య వేగవంతమైన వారధి గరుత్మంతులు వారు. స్వామి కోసం పరితపించే ప్రతి భక్తుడి స్పందనను, కష్టాన్ని, బాధని, కోర్కెల్ని అన్నింటినీ తన బంగారు రెక్కల వేగంతో స్వామివారికి చేరవేస్తారట గరుడు. అందుకే ప్రతి హృదయం గరుడునిపై స్వామి వైభోగాన్ని బ్రహ్మోత్సవాల్లో చూడాలి అని తమ ఆవేదనను స్వామి తప్పకుండా వింటారు, కొనగంటి చూపుతో చూస్తారు అని లక్షల సంఖ్యలో ఆ ఒక్కరోజే భక్తులు వస్తూ ఉంటారు. శ్రీనివాసుడు కూడా తక్కువేం కాదులేండి. అలసట అనేదే లేకుండా భక్తుల ఆర్తిని తనకు చేరవేస్తున్నటువంటి గరుడుడికి సమోన్నత స్థానం కల్పించారాయన. ఏడాదంతా గర్భాలయంలో మూలమూర్తి ధరించేటువంటి లక్ష్మీహారం, సహస్రనామమాల, మకర కంఠి ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నటువంటి స్వామివారికి ధరించిన ఆభరణాలవి. క్షణికాల దర్శనమిచ్చే శ్రీనివాసుడి పాదాలు చూడాలో ముఖం చూడాలో అనుకునే లోపే మనం బయటకు వచ్చేస్తాం. అందుకే ఏడాదికొకసారి భక్తుల మధ్యకొచ్చి గరుడుని మీద స్వామివారి ఆ రూపాన్ని, ఏడాదంతా ఆయన మెడలో ఉండే ఆ విశేష నగల్ని, ఆ దివ్య మంగళ స్వరూపాన్ని మీరు కూడా చూసి దర్శించి పునీతుడు కండి.